Hi, welcome to Prajagalam. నేను మీ దండుపాటి కోటేశ్వరరావు. అందరూ అంటే ఏ డిబేట్లో చూసినా సరే, ఎక్కడ చూసినా సరే ఒకటే, జగన్మోహన్ రెడ్డి పేరుని నిన్న మాత్రమే ఛార్జ్ షీట్లో పెట్టడం జరిగింది. అసలు ఏపీ లిక్కర్ స్కామ్లో స్కామ్ ఎంత? ఇప్పటి వరకు సిట్టు ప్రకారంగా, ఈడీ ప్రకారంగా మూడు వేల రెండు వందల కోట్లు మాత్రమే చెప్పడం జరుగుతుంది. కానీ కనీసం అంటే లావు శ్రీకృష్ణదేవరాయలు గారు చెప్పడం ఏంటంటే నాలుగు వేల కోట్ల బంగారం గోల్డ్ బిస్కెట్లు బయటకు ఆ దేశంలో కొన్నారని. దాంతోపాటు వీళ్ళు అంటే వీళ్ళకి అలవాటు సూట్ కేసు కంపెనీలో మనీ లాండరింగ్ చేయడము, ఈ కంపెనీ నుంచి సెల్ కంపెనీ ఒకటి ఓపెన్ చేసి ఎక్కడో బయట దేశం పంపించి అక్కడ నుండి ఇంకో దేశం పంపించి అక్కడ నుండి మళ్ళీ ఇక్కడ వైట్ మనీగా వచ్చి అట్లా చేసుకున్నప్పుడే అప్పుడు పదకొండు ఛార్జ్ షీట్లు ముద్దాయిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు జైలు ఉన్న కారణం ఏంటంటే ఇది. అప్పుడు ర్యాంక్ వాళ్ళకి కానీ ఎవరెవరికి ఉన్నారో మ్యాట్రిక్ మ్యాట్రిక్ ప్రసాద్ కానీ వీళ్ళందరికీ ఉన్న భూములు కట్టబెట్టడంలో పెద్ద సిద్ధహస్తుడు. అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడే ఆయన అన్ని వేల కోట్లు అంటే నలభై మూడు వేల కోట్ల ఈడీ అటాచ్మెంట్ జరిగింది. ఇది ఇప్పుడు A P liquor scam only Jaganmohan Reddy చుట్టూ తిరుగుతున్నారు కూడా తప్పు. నెక్స్ట్ ఈ రెండు నెలల్లో మళ్ళీ అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి మిథున్ రెడ్డికి one and half two months ఎట్లా డిఫరెన్స్ ఉందో అరెస్ట్కి ఈ మొత్తం అంటే ఇప్పుడు ఒక్కొక్కరు ఏం చెప్తారంటే సాక్ష్యాలు లేవు, మీకు ఒక్కొక్కరు ఒక్కొక్కరు మాటలు చెప్పినాక మళ్ళీ మేము మాట్లాడతాం. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి ఏమంటున్నాడో, కొడుకు అరెస్ట్ చేశారు,
చంద్రబాబు నాయుడు చేసిన చాలా తప్పు, తప్పుడు కేసును పెట్టి ఒక పార్లమెంట్ సభ్యుల్ని ఈ విధంగా వేధించారని చెప్పి చెప్పారు. మరి ఇప్పుడు కూడా అతను అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పుడు దాకా అనేక కేసులు ల్యాండ్.
తప్పుడు కేసులు పెట్టి ఒక పార్లమెంట్ సభ్యుడు, ఒక పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, అపోజిషన్లో ఉన్న వ్యక్తిని డెబ్బై నాలుగేళ్ల వయసు ఉన్న చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినప్పుడు స్కిల్ స్కామ్, అసలు స్కిల్ స్కామ్ అనేది కాదే కాదు, కానీ యాభై నాలుగు రోజులు అరెస్ట్ చేశారు. యాభై నాలుగు రోజులు రిమాండ్లో లోపల ఉంచారు జైల్లో. ఎంత బాధాకర విషయం ఏంటంటే అక్కడ ఆయన టాయిలెట్స్ కానీ పడుకోవడానికి కానీ వేడి నీళ్ళు ఇవ్వకపోవడం కానీ చాలా ఇబ్బందికర పరిస్థితులు వచ్చాయి. అలాంటిది ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డికి చంద్రబాబు నాయుడికి క్లాలు జూనియర్ సీనియర్స్ క్లాస్మేట్స్ అనుకుంటా, లేకపోతే క్లాస్మేట్లో చిత్తూరులో ఆయనకి ఈయనకి పడకపోవడం వల్ల ఈయన నియోజకవర్గం ఈ రోజు వరకు అంటే ఓటమెరగిన నాయకుడిగా ఎదిగిన రామచంద్ర రెడ్డి కొడుకు మిథున్ రెడ్డి నిన్న లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యాడు. అసలు ఈ స్కామ్ చూస్తే చాలా అంటే వెరీ వెరీ విపరీతమైన ఘోరంగా మోసం. మళ్ళీ తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు వీళ్ళందరూ తెలుసుకోవాల్సి ప్రజలకి ఈరోజు ఎవరు మనకి గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారా, లేకపోతే మనకి రేషన్ కార్డులు ఇస్తున్నాడా, రైతు బంధు వేస్తున్నారా, ఎవరికి ఓటు వేయాలా, రేపు పొద్దున్న ఇంకేమి ఐదు వేలు పెన్షన్ ఇస్తారా, ఆరు వేలు పెన్షన్ ఇస్తారా, ఇవి చూసుకొని ఓట్లు వేస్తారు తప్ప కార్యకర్తలు, ముఖ్యంగా వైసీపీ కార్యకర్తలకి ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు, మీకు ఆంధ్రప్రదేశ్ కుటుంబంతో సంబంధం ఉన్నప్పుడు మీరు ఒక్కసారి కొంచెం ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి చేసిన పని వల్ల లిక్కర్ అనేది అసలు స్పిరిట్ కానీ అవన్నీ కలపడం వల్ల కొన్ని వేల మంది ఈరోజు ముప్పై ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల లోపల తాగి తాగి చనిపోయి వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీద ఉన్నాయి. రేపు అలాంటి వ్యక్తి మళ్ళీ మరి మీ సీఎం కావాలని కోరుకొని ఈరోజు రోడ్ల మీద తిరుగుతున్నారు చూసా. ఫస్ట్ మీరు మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి మళ్ళీ సీఎం అయితే పరిస్థితి ఏంటి? రేపు పొద్దున్న చాలా ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు దేశానికి ప్రమాదము. దేశానికి ప్రమాదమైన వ్యక్తిని, ఎందుకంటే ఒక బీర్ బాటిల్ కొందాం అనుకున్నా సరే క్యాష్ తప్ప స్కామ్ చేయడానికి వీలు లేకుండా స్కామ్ చేశారు. ఒకసారి బాగా అర్థంకోండి. ఒక మందు బాటిల్ కొందాం అనుకుంటే క్యాష్ తప్ప స్కామ్ చేయడానికి వీలు లేకుండా స్కామ్ చేసుకొని ఈరోజు కొన్ని వేల కోట్ల రూపాయలు స్కామ్ చేశారు. దానికి మన సజ్జల రామకృష్ణ ఏమంటాడు విందాం.
పోయింది.
పాలసీ చేంజ్ చేస్తే ఎంటర్ అవుతుంది. ఇక్కడ జరిగిన మేజర్ పాలసీ చేంజ్ మా స్టేటెడ్ పాలసీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానానికి అనుగుణంగా చేసిన పాలసీ అది. ఊరికి ఆశ ఊరికి రాగానే క్యాజువల్ గా చేసింది కాదు.
Y S R state policy liquor scam అనేది వీళ్ళకి అనుగుణంగా చేసిందంట, ప్రభుత్వానికి అనుగుణంగా కాదు. ఒకవేళ ప్రభుత్వమే లిక్కర్ లిక్కర్ నడిపినప్పుడు గత ఐదేళ్ల పాలనలో ఉన్న ప్రభుత్వము లిక్కర్ అంటే ఏదైతే మందు షాపులు ఉన్నాయో అందులో ఉద్యోగస్తులు కూడా వైసీపీ కార్యకర్తలను పెట్టుకున్న వాళ్ళు పదిహేను వేలు పదివేలు రూపాయలు జీతం ఇచ్చి వైన్ షాపులు నడిపించిన ప్రపంచంలో ఎక్కడా లేదు, వీళ్ళు మాత్రమే నడిపించారు. అది కూడా వీళ్ళకి అనుకూలంగా పాలసీ తయారు చేశారంట. ఈయన చెప్పిన మాటల్లోనే ఒక రిపోర్టర్గా ఒక ఒక మాజీ జర్నలిస్ట్ అయినా ఈరోజు సకల కళా మంత్రిగా రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు చేసిన వ్యక్తి, ఈ ఆయన మాటల్లో ఏంటంటే వాళ్ళు వైఎస్ఆర్ స్టేట్ పాలసీకి అనుగుణంగా ఈ లిక్కర్ స్కామ్ తయారు చేశారంట, అంటే ఒప్పుకుంటున్నాడు. ఇంకొక విషయం, ఈ ఫోటో చూస్తే మనకి నెక్స్ట్ అరెస్ట్ ఎవరు, అసలు వీళ్ళందరూ ఎవరండి? మిథున్ రెడ్డి ఎవరు, లేకపోతే వీళ్ళందరూ ఎవరు అసలు? ధనుంజయ రెడ్డి కానీ వీళ్ళందరూ, కసిరెడ్డి, ఆయన పేరు కిసిరెడ్డి కసిరెడ్డి తెలియదు, రాజ్ కిసిరెడ్డి, వీళ్ళందరూ ఎవరు అసలు? ఈ స్కామ్ బయటపడడానికి వీళ్ళతో ఏం సంబంధం? ఈయన లేకుండా జరిగిందా, లేకపోతే భారతి గారు ఉన్నారా? వీటన్నిటికీ మూల కారణం భారతి గారు అని అంటున్నారు. అసలు భారతి గారు ఉన్నారా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు భారతి గారి సంబంధం లేకుండా వీళ్ళందరూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు అందరికీ ఎట్లా సంబంధం వచ్చింది? అసలు ఒక్క చిన్న పాయింట్ లాజిక్ ఎందుకు మిస్ అవ్వట్లేదంటే అందరూ చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచించింది ఏంటంటే, మనం ఎవరికి కూడా ప్రతిపక్షంలో కానీ ఎవరినైనా అరెస్ట్ చేసినప్పుడు కానీ ఏం చేసినా మనం అంటే వాళ్ళకి సంబంధం లేదు, యాజ్ పర్ లా లీగల్గా ఏం జరగాలి అది జరుగుకుంటూ పోతుంటుంది. కాబట్టి ఊరికినే తీసుకెళ్ళి లోపల వేసేసి మళ్ళీ తప్పుడు నిర్ణయాలు తీసుకుని చెప్పి ప్రజల దగ్గర నుండి వ్యతిరేకత వచ్చి, లేకపోతే పై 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 పెద్దల నుండి వ్యతిరేకత రావడం మంచిది కాదని చెప్పి ఈ స్కాము రియల్గా బయటపడింది. వీళ్ళు ఎక్కడి నుండి ఎక్కడికి తీసుకెళ్ళారు? అప్పట్లో ఉన్న విమానాశ్రయం ఏది మన బేగంపేట విమానాశ్రయానికి స్పెషల్ ఫ్లైట్స్, వీళ్ళకి బయట కంట్రీకి వెళ్ళడానికి పర్మిషన్లు ఎవరు ఇచ్చేవాళ్ళు, ఇక్కడి నుండి ఏం తీసుకెళ్ళేవాళ్ళు, ఏ బస్తాల్లో ఏం తీసుకెళ్ళేవారు, అసలు వీళ్ళకి పర్మిషన్ లేకుండా ఏవియేషన్ అధికారి ఒక ఆయన వీళ్ళకి సపోర్ట్ చేసేవాడు. ఆ బ్యాగుల్లో డబ్బులు తీసుకెళ్ళినప్పుడు కానీ కనీసం ఒక ఎంక్వైరీ కంటే తనిఖీలు లేకుండా అంత పగడ్బందీగా ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక ఐపీఎస్ ఆఫీసర్ వీళ్ళందరూ కలిసి ఈ డబ్బులు తీసుకెళ్ళి బయట దేశాలకు తరలించారు. క్యాష్ రూపంగా, నగదు రూపంలో బయటికి వెళ్ళింది. మరి ఇదంతా జగన్మోహన్ రెడ్డి కనుసన్నలు జరగకుండా ఏదో ఈ సజ్జల రామకృష్ణారెడ్డి లేకపోతే విజయసాయి రెడ్డి లేకపోతే రాజకేశ్ రెడ్డి లేకపోతే ధనుంజయ రెడ్డి ఐఏఎస్లు ఐపీఎస్లు అయిపోయిందా? ముఖ్యమంత్రికి తెలియకుండా ఈ రా ఈ పాలసీ జరిగిందా? మరి ఎందుకు ఇంతవరకు వెయిట్ చేస్తున్నారంటే ఇప్పటి వరకు అరెస్ట్ అయిన పన్నెండు మందిలో కాకుండా ఇంకా చాలా మంది ఉన్నారు. వీళ్ళతో పాటు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు అరెస్ట్ అవుతాడు అని ఈ ఎపిసోడ్ చూస్తున్న అందరినూ బాగా ఆతృతంగా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆయన ఆల్రెడీ పదహారు నెలలు జైలు ఉన్నాడు. ఆయనకేం ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ భయపడి నిన్నటి నుంచి కొంచెం మిథున్ రెడ్డి ఎప్పుడైతే అరెస్ట్ అయ్యిండో అయ్యో నా పరిస్థితి ఏంది అని అనుకుంటున్నాడు. కానీ ఈయనకు తెలిసింది, జగన్మోహన్ రెడ్డి తెలిసింది తక్కువే. అందరిలో గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డికి తెలిసింది తక్కువే. పులివెందుల ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి చేసింది కంటే వారి సతీమణి గారు భారతి గారి చేతుల్లోనే కనుసన్నల్లోనే మొత్తం జరిగింది అని దీనికి. అయితే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఏంటంటే మహిళల పట్ల ఒక మంచి అభిప్రాయం ఉండడంతో పూర్తి వివరాలు లేకుండా ఎవరినైనా స్త్రీని కానీ అగౌరవపరచకూడదా, మీరు బాధ్యతలు తీసుకోండి, కానీ ఎటువంటి పరిస్థితుల్లో ఊరికనే బురద జల్లకుండా ఉండడానికని ఇవన్నీ చేస్తున్నారు. కానీ ఎప్పుడు బయటపడద్దని చూస్తున్నారు. అసలు భారతి గారి పేరే కనబడట్లేదు, వినపడట్లేదు. దీనికి మూల కారణం జగన్మోహన్ రెడ్డి లేకపోతే వారి సతీమణి అన్నది త్వరలో తెలియాల్సి వస్తుంది. ఈ అరెస్టుల తర్వాత ఇంకెన్ని అరెస్టులు ఉంటాయి, ఈ స్కామ్లో ఎంతమంది ఉన్నారు, ఈ డబ్బులు మళ్ళీ ఎలా వస్తాయి, ఇండియాకి ఎలా వస్తాయి, ఈ బంగారం బిస్కెట్లు ఎక్కడ ఉన్నాయి, బంగారం గన్నులు ఎక్కడ ఉన్నాయి, ఏమేమి కొన్నారు, బయట దేశాల్లో ఎక్కడెక్కడ మళ్ళీ మనీ లాండరింగ్ చేశారు, సూట్ కేసు కంపెనీలు ఏమున్నాయి, ఈ స్కామ్ బయటపడడానికి ఇంకెంత టైం పడుతుంది, ఈ సార్ లోపల వెళ్ళడానికి ఇంకెంత టైం పడుతుంది అని ప్రజలు ఆతృతతో వెయిట్ చేస్తున్నారు. అవును, ఎందుకంటే దగ్గర దగ్గర ముప్పై వేల మంది వరకు తాగి తాగి చీప్ లిక్కర్, చీప్ సరుకు అది అది తాగి ఇరవై ఐదు నుండి ముప్పై ఐదేళ్ళ లోపల చాలామంది లివర్ అన్ని ఖరాబ్ అయిపోయి చనిపోవడం జరిగింది. వాళ్ళ కుటుంబాలు ఈరోజు రోడ్డున పడ్డాయి. అసలు ఆ త్రీ not section ప్రకారంగా ఈ యొక్క లిక్కర్ పాలసీని ఈ బ్రాండ్లు తయారు చేసిన వీళ్ళందరిని కూడా త్రీ not two వేయాలని చెప్పి ఒక వాదన వస్తుంది. వీళ్ళందరూ తప్పకుండా త్రీ not two వేయాలి. ఎందుకంటే ముప్పై వేల ఫ్యామిలీలు ఈరోజు రోడ్డును పడ్డాయి. ఆ కుటుంబాలు, ఆ ఇంటికి ఆధారం ఉన్న వాళ్ళు కొడుకో లేకపోతే తండ్రో ఎవరో ఒకరు ఆ మందు తాగి చనిపోవడం వల్ల వాళ్ళ కుటుంబాలు రోడ్డు వాళ్ళకి ఎవరు ఇస్తారు? వీళ్ళ వీళ్ళ ఆస్తులు జప్తు చేసిన తర్వాత ఆ కుటుంబాలకు ఒక్కొక్క కుటుంబానికి కనీసం యాభై లక్షల రూపాయలు అయినా సరే ఇస్తే కానీ వాళ్ళ కుటుంబాలు రోడ్డును పడి బయటకు రావు. అలాంటి ఇలాంటి వ్యక్తి కొరకు ఎవరైతే ఈరోజు కార్యకర్తలు మాట్లాడుతున్నారో ఈరోజు వాళ్ళ కొరకే దయచేసి మీరు అక్కడ అర్థం చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మనందరిది, భారతదేశం మనందరిది, తెలుగు రాష్ట్రాలు మనందరి. మీరు ఒకసారి ఆలోచించి మనందరు మన కుటుంబాలు బాగుండాలి, మన రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలంటే ఇలాంటి వ్యక్తికి మీరు ఎలా సపోర్ట్ చేస్తున్నారో మీరు ఒక ఒక రూమ్లో కూర్చొని, ఒక అద్దం మీద కూర్చొని జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, రాజశేఖర్ రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, ఆ తర్వాత అంజయ్య గారు, ఆ తర్వాత ఇప్పుడు ప్రధానమంత్రి మోదీ గారు, లేకపోతే వాజ్పేయి గారు, వీళ్ళందరి పరిపాలనలు ఒకసారి బేరీజ్ చేసుకోండి. ఎవరు ఎన్ని స్కాములు చేశారు, అసలు ఎవరు రాష్ట్రాన్ని దేశాన్ని బాగు చేశారు, అసలు జగన్మోహన్ రెడ్డి వల్ల ఏం మంచి జరిగింది ఆలోచించుకొని మీ కార్యకర్తలు మదనంతా తీసుకొని బయటకు వస్తే మంచిది. లేకపోతే మళ్ళీ ఇప్పుడు చాలా మనం చూస్తూనే ఉన్నాం సైకోలు సైకోలు అని, అదే పేరు రాకుండా మన తల్లిదండ్రులకు కానీ, మన పిల్లలకు కానీ, మన కుటుంబ సభ్యులకు కానీ, మన గ్రామానికి కానీ, మన పంచాయతీకి కానీ, మన రాష్ట్రానికి కానీ, మన నియోజకవర్గాన్ని బాగు చేసుకోవాలని పద్ధతి మీలో ఉంది. మీకు చంద్రబాబు నచ్చలేదు, ఆ పార్టీ నచ్చలేదు, కాంగ్రెస్లోకి వెళ్ళండి, లేకపోతే ఇంకో పార్టీలోకి వెళ్ళండి, కానీ మీరు మీరు ముందు బయటకు వస్తే బాగుంటుందని మా ఛానల్ ప్రత్యేకంగా సవినయంగా నమస్కరిస్తూ కోరుకుంటున్నాము. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు అరెస్ట్ అవుతాడని వెయిట్ చేద్దాం. నేను మీ దండుపాటి కోటేశ్వర, అందరికీ నమస్కారం.